Yerra gardens తోటలో ఈరోజు చాలా పెద్ద పని పెట్టుకున్నామండి. అదేంటో చూడండి.
Yerra gardens స్వాగతం అండి. Yerra gardens అని చెప్పేసి ఊరి చివరున్న అడవి లాంటి చోట ఉన్న మామిడి తోట చూపిస్తూ ఉంటాను కదా. ఆ మామిడి చెట్లు ఈవేళ కటింగ్ మొదలు పెట్టామండి. ఇదిగోండి, ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయినాయి ఆ చెట్లు. కట్ చేసేటప్పుడు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అశోక్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే.
అశోక్ గారి డైరెక్షన్స్లో ఇక్కడ మామిడి చెట్లు ఎలా కట్ చేయాలి, ఎందుకంటే మామిడి చెట్లు ఇష్టం వచ్చినట్టు మనం కట్ చేసేస్తాం అనుకోండి, అవి డ్యామేజ్ అయిపోయి చనిపోతాయి కూడా. అలాగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మామిడి చెట్లు మళ్ళీ చక్కగా చిగురించి మనకి నెక్స్ట్ క్రాప్ రావడం కోసం ఎలా కట్ చేయాలి ఏంటన్నది మన అశోక్ గారి డైరెక్షన్స్లో కట్ చేస్తున్నాము. జనరల్గా ఎన్ని అడుగులు ఉంచాలండి మామిడి చెట్టు?
నార్మల్‌గా మన రిక్వైర్మెంట్‌ని బట్టి 10 అడుగులు, 11 అడుగులు, 12 అడుగులు ఉంచుకోవచ్చు మేడం. ఏంటంటే ఇప్పుడు ఈ మన ఫామ్‌లో ఏంటంటే దాదాపు 15, 20 సంవత్సరాల నుంచి అలాగే పెరుగుతూ ఉన్నాయి కాబట్టి, సో మనం ఇప్పటి నుంచైనా మేనేజ్‌మెంట్ చేసుకోవాలన్న ఉద్దేశంతోటి, సరే ఇప్పటి నుంచైనా ఒక ప్రాపర్‌గా ప్లాన్ చేసుకొని పెంచాలనుకుంటున్నాం కాబట్టి 11 అడుగుల వరకి మనం ప్రిఫర్ చేసుకున్నాము.
తీరుగా పెంచాలి మొక్కలు.
సో ఇది కట్ చేసేసిన వెంటనే మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకోకుండా బోర్డో పేస్ట్ పెట్టాలి. బోర్డో పేస్ట్ అంటే సిఓసి అనమాట, కాపర్ ఆక్సిక్లోరైడ్. అది వాటర్‌లో డైల్యూట్ చేసేసి ఎక్కడైతే కట్ చేసినామో అక్కడ కట్ చేసిన దగ్గర మళ్ళీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకోకుండా శాప్
అంటే మా భాషలో మేము శాప్ అంటామండి. అంటే ఇప్పుడు నా ఛానల్ చూసే వాళ్ళందరూ ఎక్కువ చిన్న చిన్న గార్డెన్స్ అవి పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా, శాప్ పౌడర్ అప్లై చేసేస్తే అండి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి.
ఇన్ఫెక్షన్స్ రాకోకుండా ఉంటాయి.
ఆ తర్వాత మిగిలిన జాగ్రత్తలు అవి తర్వాత చూద్దామండి.
ఇక్కడ ఊరి చివరున్న ఈ తోటలో 12 మామిడి చెట్లు ఉన్నాయండి. ఎంతెంత హైట్ పెరిగిపోయినాయో చూసారా? అంత పై వరకు ఉన్న మామిడి చెట్టు మేము కాయలు తెంపడం కష్టమైపోతుందండి. అలాగే వాటికి పోషకాలు అందించడం కూడా కష్టమైపోతుందండి. ఎందుకంటే ఇక్కడ నీటి సౌలభ్యం కూడా పెద్దగా లేదు, నేల కూడా సారవంతమైన నేల కాదండి. దాంతో మేము ఎంత కష్టపడ్డా కానీ సరైన రిజల్ట్ తీసుకోవడం కూడా కష్టమైపోతుంది. ఇక్కడ దొంగల భయం ఇవన్నీ ఉన్నాయి. సరే, ఏదో ఒక రకంగా ఈ మొక్కలకి ఒక రూపురేఖ తీసుకురావాలి అని నిర్ణయించుకునండి మా ప్రయత్నంగా ఏవో ఒకటి అలాగా ఎరువులు వేయడం, వాటరింగ్ చేయడం, ట్యాంకర్ తెప్పించి ట్యాంకర్ తోటి నీళ్ళు పోయడం అలా చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం కొద్దిగా ఫలసాయం వచ్చిందండి. కాకపోతే పైదాకా అంత హైట్ ఉన్న కొమ్మలవి కాయలు కొయ్యలేకపోయామండి. ఇప్పుడు మామిడి చెట్లు కూడా మనం కొంత వయసు వచ్చాక ప్రూనింగ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు కూడా న్యూస్ పేపర్స్లో అది కూడా ఇస్తున్నారండి. అంటే పూర్వకాలం మామిడి చెట్టు అంటే ఇంకా అది వేశాక దాన్ని చనిపోవడం తప్పించి మధ్యలో కట్ చేయడం జరిగేది కాదండి. ఏదో పూజలకి వ్రతాలకి కొమ్మలు కట్ చేసుకోవడం తప్పించి చెట్టుని పెద్ద పెద్ద కొమ్మలు నరకడం అనేది జరిగేది కాదు. కాకపోతే ఇప్పుడు వ్యవసాయ సైంటిస్టులు వీళ్ళందరూ కూడా చెట్టు ప్రూనింగ్ చేయడంతో అది క్వాలిటీగా దిగుబడిస్తుంది అనడంతో మేము ఇలాగ ఈరోజు ఈ ప్రూనింగ్ ప్రక్రియ మొదలుపెట్టామండి.
11 అడుగులు.
11 అడుగులు హైట్ ఉంచండి. ఇది చెట్టు మొదలు నుంచి కట్ చేసేస్తున్నారు. చిన్న కొమ్మ కట్ చేయడం కోసం నిచ్చెన వేసుకుని కట్ చేస్తున్నారు. ఆ తర్వాత ఇది బంగినపల్లి చెట్టు అండి. ఇది ఎలా కట్ చేయాలి ఏంటి అని చెప్పేసి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అశోక్ గారు చెప్తున్నారు. శ్రీను గారండి, శ్రీను గారు వారి టీము వచ్చారు. ఈ కట్ చేసిన కొమ్మలన్నీ కూడా ఎప్పటికప్పుడు చిన్న చిన్నగా కట్ చేసేసుకుని బయట వేసేస్తున్నారు. చూస్తుండగానే చెట్టు ఖాళీ అయిపోతుంది చూసారా. అలా కింద ఉంచేస్తున్నారండి. ఉంచేసి పైన వేస్తున్నారు అన్నమాట కటింగ్. ఇది చూడండి, అది కొంతవరకు ఉంచేస్తారు. కట్ చేసాక మీకు కనిపిస్తుంది. ఇంకొక చిన్న కొమ్మ మిగిలింది, అదిగోండి, ఇది కూడా అయిపోయింది. ఇదిగోండి మొత్తం కొట్టేశారు. కొట్టేసాక కొమ్మలన్నీ ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసేసి బయట వేసేస్తారండి. ఈ చెట్టు ఎన్ని అడుగులు ఉంచుతున్నారండి అశోక్?
ఇంచుమించు 11 అడుగులు ఉంచుతున్నాం మేడం.
11 అడుగులు ఉంచుతున్నారు.
11 అడుగులు,
అన్ని చెట్లు కూడా 11 అడుగులు ఉంచుతున్నారు.
11 అడుగులు ఉంచుతాము. చిన్న చిన్న బ్రాంచెస్ ఉంచుతున్నాం మేడం, తీసేయకోకుండా.
ఓకే ఓకే ఓకే.
బాగా అదే ఇస్తాను. అది కూడా
సేమ్ లెవెల్ వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు.
అశోక్ గారు దగ్గరుండి చూస్తున్నారు ఏ కొమ్మలు ఎలా వేయాలి.
ఇది ఇది ఓకే ఓకే.
ఇదేనండి రంపం. శ్రీను గారు చాలా ఎక్స్పర్ట్ లా చేసేస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
నేను 8 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను.
8 సంవత్సరాల నుంచి. ఆహా! మీ టీం కూడా చక్కగా ఎప్పటికప్పుడు కొమ్మలు అవి కట్ చేసేయడం అది.
ఫాస్ట్గా ఉంటాను మేము. పని ఎప్పటికప్పుడు సొంత పని చేసుకొని పోతాం.
అంటే
దానికి ఎదురు ఎదురు చెప్పేది ఏదో ఓనర్లు చెప్పినట్టు మేము అనిపించడం, వాళ్ళు సహకరించడం.
అంటే ఈ మామిడి చెట్లైనా ఇంకా వేరే వేరే ఏ చెట్టు అయినా ఎంతసేపు పడుతుందండి?
మేము ఏ చెట్టు అయినా కోస్తాం. ఇంచుమించు టైం పెట్టి చెట్లు పెట్టి కోస్తాం మేడం.
చెట్లు బట్టి ఒక చెట్టుకి ఒక 5 నిమిషాల్లో ఫినిష్ చేసేస్తున్నారు.
అదే
ఆ పెట్రోల్ అయితే ఎంత అవుద్ది అంటారండి? సుమారుగా ఒక 20 చెట్లు కొట్టాలనుకోండి పెద్ద పెద్దవి.
పెట్రోల్ దాన్ని కోసి వదిలేసిన అయితే 2 గంటలతో అయిపోద్దండి. ఇంకా సాయంకాలం దర్శనం ఉంటే ఒక 5-6 గంటలు పడుతుంది.
5-6 లీటర్లు పడుతుంది. ఓకే అండి. ఇక్కడ శ్రీను గారు రావడం, మా గార్డెన్ లో ప్రూనింగ్ చేయడం మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది.
Thanks.
Thanks అండి.
మీరు సహకరించడం కూడా బాగుంది కదా మేడం. సరే మేడం.
ఓకే అండి. ఇక్కడ ఈ చెట్టు చూడండి, కింద
అదే సేమ్ లెవెల్లో కొంచెం కిందకి అవుతుంది, పైకి అందలేదా?
ట్రంక్ అంటాం కదండి, పెద్ద బ్రాంచ్, పెద్ద మొదలు పెద్దగా లేదు, కొమ్మలు కొమ్మల కింద విడిపోయింది.
సరే నీకు ఎంత వీలైతే అంత
అందుకని చెప్పేసి దీన్ని కొంచెం ఎక్కువే కటింగ్ చేసేయాలి.
తీసే తీసే అది కూడా.
అది కూడా వేసేయాలి అక్కడికి.
అది కూడా.
ఇవన్నీ కూడా 20 ఏళ్ల క్రితానేయండి. అందుకని ఇక్కడ నేల కూడా పెద్ద సారవంతంగా ఉండదు. పెరగడం పెరిగినాయి, కాపు కూడా పెద్దగా వచ్చేయట్లేదు. సంరక్షణ చేయాలి. ఆ సంరక్షణ చేసినప్పుడు చెట్లు ఎక్కువగా ఉండిపోవడంతో, అంటే పెద్ద పెద్ద కొమ్మలు అయిపోవడంతో మాకు
కొమ్మలు తీసి మీద కట్ చేస్తాం.
అది వదిలేసి పైన కట్ చేస్తా.
పళ్ళు కట్ చేసుకోవడం కష్టమైపోతుంది. ప్లస్ మొక్కలకు కూడా ఇబ్బంది అయిపోతుందండి. అందుకని తగ్గించేస్తున్నాం అనమాట.
ఇదిగో పుచ్చిపోయింది.
గుళికలు ఎక్కువ అప్లై చేసుకోవాలి మేడం దీనికి కూడా.
ఏమా
ఈ చెట్టుకి ఎక్కువ గుళికలు అప్లై చేసుకోవాలి మేడం.
గుళికలా?
స్టెంబోరర్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంది.
ఆహా, అంటే పోషకాలు లేవంటారా ఏంటి?
పోషకాలు కాదు మేడం, స్టెంబోరర్ అదే కాండం తొలిచే పురుగు ఎక్కువ ఉంది.
కాండం తొలిచే పురుగు. ఆహా.
వేసి అక్కడికి వేసేసాయి, అక్కడికి వేసి అప్పుడు మీరు వేసారు కదా, పెట్టారు కదా నిచ్చెన కాడికి వేసేసాయి. వేసి ఏం లేదు, ఇలా బలమే లేదు. చావు బతుకుల మధ్యలో కొట్లాడుతుంది ఇది.
ఇదా? ఆహా, అయ్యయ్యో, అయ్యో బాబోయ్, జాగ్రత్త బాబు, అసలే ఈ చాలా మిషన్ కదా అది. కొమ్మలన్నీ కట్ చేసేసి పాపం మామిడి చెట్లన్నీ మోడుల్లా అయిపోయినాయండి.
ఇక్కడ ఉన్నాయి మామిడి మొక్కలు, ఇక్కడ కట్ చేశారా ఇక్కడ?
ఏది ఒక్కాయ రెండు కాయలు కాసినా చాలు, కాయకపోయినా పర్లా, ముందు ఈ మొక్కలన్నీ సెట్ అవ్వాలి. ఎందుకంటే ఎక్కువ తీసేస్తున్నాం కదండి. అందుకని మా అశోక్ ఏమో మొత్తం క్రాప్ అంతా పోతుంది మేడం అని చెప్పేసి ఆయన కంగారు. అంతేనండి అశోక్ గారు?
అంతే అంతే మేడం. ఏమో తినడానికైనా ఒక 2 చెట్లను ఉంచుకుందాం అన్నట్లు.
అలా ఉంచుకున్నాం అనుకోండి మళ్ళీ అది పని కదా, అది మళ్ళీ ఇంత పెద్ద హడావిడి చేయలేం కదండి. వీళ్ళ స్టాఫ్ ఇంచుమించు 5గురు వచ్చారు టీము.
వాళ్ళు తీసుకోపోతారు మేడం.
చాలా వరకు నరికేశారు, ఇంకా ఈ 2 చెట్లు ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద కొమ్మలు కూడా వీళ్ళు చిన్న చిన్నగా కట్ చేసుకుని కర్రలు అడితికి ఇస్తారటండి, తీసుకెళ్తున్నారు కర్రలు అడితి కోసం.
అంత పెద్ద పెద్ద కొమ్మలు ఎంత ఈజీగా కట్ చేసేస్తున్నారండి. ఏదో బ్లేడ్ ఇచ్చుకుని ఏదో తోటకూర ఏదో ఆ కొమ్మలు కట్ చేస్తున్నట్టే చకచక అసలు సెకండ్ల మీద అయిపోతుందండి పని. ఇదే గొడ్డలతో కట్టాలనుకోండి ఆ చెట్టు ఇబ్బంది పడిపోతుంది, చాలా శ్రమ కూడా. ఈ మిషన్ల మీద టకటక టకటక చూస్తుండగానే
అయిపోయినాయండి కటింగ్లు చేయడం అంతాను. ఇంక ఈ తుక్కు అంతా బయట వేయడమే ఉంది పని.
మొత్తం 12 చెట్లు శుభ్రం చేయడం కోసం అదేనండి, పైన కొమ్మలన్నీ ప్రూనింగ్ చేయడం, ఈ కింద పడ్డ కొమ్మలు తీసేయడం, ఇవన్నీ చేయడం కోసం 6 గంటలు పట్టిందండి. ఆ తర్వాత ఆ కొమ్మలన్నిటికీ కూడా కాపర్ ఆక్సీక్లోరైడ్ అంటే సిఓసి అంటారు, అది డైల్యూట్ చేసేసండి. బ్రష్ ఇచ్చుకుని పాము ఇక పై కొమ్మలు అందని వాటికి స్ప్రే చేసేసామండి. ఇలా మొత్తానికి ఈ కొమ్మలు అవి డ్యామేజ్ అవ్వకుండా అదే రోజున మేము అప్లై చేసేసాం అనమాట ఈ సిఓసి కాపర్ ఆక్సీక్లోరైడ్. అది అప్లై చేయడం వల్ల చెట్లు అవి కొమ్మలు అవి ఎండిపోకుండా ఉంటాయండి. ప్రస్తుతం వర్షాలు తగ్గి ఎండ మొదలైంది. ఇవి ఎలా ఉంటాయో ఏంటో అని మాకు కొంచెం టెన్షన్గానే ఉంది. అందుకనే వెంటనే తెప్పించేసి అప్లై చేసేసామండి. మొత్తం ఇలాగా వాళ్ళు వర్క్ చేయడానికి మాకు ఈ 12 చెట్లకి కొన్ని టేకు చెట్లు ఉన్నాయి, వాటికి కలిపి 7,500 తీసుకున్నారండి.
అశోక్ గారు మొత్తం కటింగ్ అంతా అయిపోయింది. ఆహా.
Then ఇది అయిపోయినాక మనము బోర్డో పేస్ట్ పెట్టేసినాం. ఇది ఏదైతే కట్ చేసినాం కొమ్మలు అన్నిటికి కూడా బోర్డో పేస్ట్ పెట్టేసినాం. పెట్టేసిన తర్వాత మనం న్యూట్రియన్స్కి వచ్చేసరికి 2 మెథడ్స్లో ఇవ్వచ్చు.
ఓకే.
ఒకటి ఆర్గానిక్ మెథడ్లో ఇవ్వచ్చు, నెక్స్ట్ కెమికల్ మెథడ్లో ఇవ్వచ్చు.
ఆహా.
ఆర్గానిక్ మెథడ్లో వచ్చేసేసరికి ఎఫ్ఐఎం ఎక్కువ వేయాలి మేడం. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి దగ్గరలో 40 kgs వరకు దగ్గరలో. చెట్టు వయసు చాలా పెద్దది కాబట్టి ఫామ్ యార్డ్ మాన్యూర్, పశువుల ఎరువు కానీ, లేకపోతే ఇది వచ్చేసి కోళ్ళ ఎరువు కానీ, లేకపోతే మేకల పెంట కానీ, ఇవన్నీ వేసేసి ఏదో ఒకటి వేసేసుకోవచ్చు.
అంటే ఎఫ్ఐఎం అంటే ఇదే కదండి. ఓకే ఓకే. ఏదో ఒకటి. బాగా మాగిన పశువుల ఎరువు కనీసం ఒక చెట్టుకి 40 కేజీలు చొప్పున.
బాగా మాగినాయి 40 కేజీలో వేసుకోవాలి. Then after దాంతోపాటు జీవామృతము, ఘనజీవామృతము, నెక్స్ట్ OWDC ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు.
ఓకే. ఓడబ్ల్యూడిసి ఇటువంటివన్నీ.
Then ఇంకొకటి కెమికల్ ఫార్మింగ్కి వచ్చేసరికి మనము ఈ ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి ఒక కేజీ యూరియా, 1 KG urea, DAP 1 KG.
యూరియా 1 KG urea, DAP 1 KG.
ఎందుకంటే మనం అంతా కూడా కట్ చేసేసాం కాబట్టి ఏమి లేదు. ఇప్పుడు మొత్తం కూడా చెట్లు చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఏం చిగుర్లు లేకోకుండా పోయింది. సో దానికోసం క్వాంటిటీ ఎక్కువ పెంచుకుంటున్నాం మనం.
Okay okay okay.
1 KG urea, 1 KG DAP. So 1, 1.5 ఇచ్చేసిన ప్రాబ్లం లేదు, 1.5 ఇవ్వడం బెటర్. ఇంకా DAP వచ్చేసి 1.5 kg, urea వచ్చేసి 1 kg, next SSP వచ్చేసి హాఫ్ కేజీ, పొటాష్ వచ్చేసి హాఫ్ కేజీ.
Okay okay.
ఇవన్నిటిని కూడా మిక్స్ చేసుకొని చెట్టు యొక్క క్రోన్ ఏదైతే వెడల్పు ఉందో అంత వెడల్పులో
అంటే ఇప్పుడు కట్ చేసేసాం కాబట్టి ఇప్పుడు మనం కట్ చేసిన క్రోన్ చూసుకోవచ్చు అంటారా?
అది చూసుకోవచ్చు మేడం. లేకపోతే ప్రీవియస్లీ మనం వేసిన స్ట్రక్చర్ కూడా ఉంది కదా, అదే స్ట్రక్చర్లో
చూసుకోవచ్చు. అంటే ఇప్పుడు చెట్టు కొమ్మలు కైవారాన్ని బట్టి గొయ్యి చుట్టూ తీసుకోవాలి, అంటే చక్రంలాగా తీసుకోవాలి.
గొయ్యి
దాంట్లో వేయాలి. అంతేగాని మొదల దగ్గర వేస్తే లాభం ఏమి ఉండదు, లాభం లేదు.
కాలువలాగా లాభం లేదు మేడం. ఎందుకంటే మనం అలా వేయడానికి కూడా కారణం ఏంటంటే ఆ యొక్క పిల్ల వేరు వ్యవస్థ అంతా కూడా ఆ యొక్క క్రోన్ దగ్గర మాత్రమే ఉంటుంది. చెట్టు మొదల దగ్గర అనేది తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది కాబట్టి మొక్కలు అంత ఈజీగా అబ్జర్వ్ చేసుకోవడానికి కుదరదు.
మొదల దగ్గర ఉండదు.
సో అట్లానే కొంచెం చెట్టు మొదల నుంచి మినిమం 2 మీటర్ల దూరం, 2 మీటర్ల దూరం వరకు మనం క్రోన్ ఇలా
2 మీటర్లు.
చక్రం కింద గొయ్యి కింద తీయాలండి, చక్రంలా కాలువలాగా తీసుకోవాలి.
చక్రం కింద తీసేసుకొని కాలువ తీసేసుకొని కాలువలాగా తీసుకుని కాలువలో వేసేసి పూర్తి చేసేయాలి.
వేసేసి మళ్ళీ క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసిన వెంటనే వాటరింగ్ చేసుకోవాలి.
వాటరింగ్ ఇచ్చేసేయాలి మేడం.
వాటరింగ్ చేసుకోవాలి.
వాటరింగ్ ఇవ్వకపోతే మనము సఫిషియెంట్గా వాటర్ ఇవ్వలేదంటే ఎవాపరేషన్ లాసెస్ అనేది ఎక్కువ అవుతుంది. సో మనము ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫర్టిగేషన్ ఇచ్చేసిన తర్వాత పూర్తిగా మొక్కల్ని వదిలేయాలి మేడం. మనం దానికి ట్రీట్మెంట్ అనేది ఇంకేమీ లేదు.
ఇప్పుడు ప్రస్తుతం మనం సంరక్షించుకుంటున్నాం అండి మామిడి చెట్టుని. ఇప్పటిదాకా చక్కగా పళ్ళు తిన్నాం కదా, ఆ పళ్ళు తిన్న తర్వాత ఆ మొక్క మళ్ళీ తిరిగి బలం పుంజుకుని చక్కగా పెరిగి మనకి అవసరానికి తగ్గట్టుగా చక్కగా గుబురుగా పెరిగినప్పుడే అది కూడా మంచి పళ్ళు తీస్తుంది కదండి. అందుకని ఇవన్నీ కట్ చేసేసాం, చూసారు కదా. ఆ తర్వాత ఏం చేయాలి ఏంటన్నది అశోక్ గారు చెప్పారు. మీరు కూడా ఇలా ఈ సలహాలు ఏవి పాటించారనుకోండి, మీ ఇంట్లో పెరుగుతున్నది కానీ తోటలో పెరుగుతున్నది కానీ మామిడి చెట్లు చక్కగా సంరక్షించుకోవచ్చండి. అంటే అశోక్ గారు చాలా చక్కటి సలహాలు సూచనలు చెప్పారు.
Thank you, thank you madam.
ధన్యవాదాలండి అశోక్ గారు. సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు.
చెట్లన్నీ కొట్టేశాక Yerra gardens తోట దగ్గర ఇదండి పరిస్థితి. కర్రలడితి కోసం ఇవన్నీ కూడా వాళ్ళు బయట పెట్టేసుకున్నారనమాట. తోట అంతా ఇలా అయ్యిందండి. ఇక మెల్లిగా దీన్ని సెట్ చేయాలి. ఈ వివరాలన్నీ తర్వాత వీడియోస్లో తెలియజేస్తానండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.